నేను మీ ANJALI DAS KOTAPATI. శ్రీనివాస్ మంచా పట్టు వర్ణాలలో పుట్టినటువంటి కళాకారుడు శ్రీనివాస్ మంచా. పట్టు చీరల రంగుల్లో శ్వాసించే ఒక ఇంట్లో పుట్టిన కుర్రవాడు. రంగులను కేవలం చూస్తూ పెరగలేదు, వాటిలో ప్రకృతిని చదవడం, మాట్లాడడం, సన్నివేశాలు నాన్నగారి దరిదాపుల్లో ఉండడం వల్ల ఆయన నేసే తీరు, ఒక్కొక్క కలర్ని ఎలా ఆయన మేనేజ్ చేస్తూ అల్లుతున్నాడనే విధానాన్ని తన దగ్గరుండి చూడడం వల్ల తన కలర్ సెన్స్ కూడా, తన క్యాన్వాస్ మీద ప్లే అయ్యే ప్రతి కలర్ కూడా అతనికి ఒక బ్యూటిఫుల్ సిచ్యువేషన్. అంటే ఇప్పుడు ఒక చీర నేసేటప్పుడు అక్కడ పక్కన ఉన్నాం అనుకోండి, అక్కడ ఆ కలర్ని ఎలా మేనేజ్ చేస్తారు, ఈ దీనికి ఈ కలర్ కాంబినేషన్ ఎలా సూట్ అవుతుంది, ఇటువంటివన్నీ కూడా మనకి తెలుస్తూ ఉంటాయి. సో ఒక బ్యూటిఫుల్ అబ్స్ట్రాక్ట్ ఆర్టిస్ట్ని మనం ఇప్పుడు మీట్ అవబోతున్నాం. నేచర్లో ఉండేటువంటి అద్భుతమైన కలర్స్ని తన క్యాన్వాస్లో అందంగా రూపుదిద్దుకునేలా చేసే so one of the best artist అని నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకంటే తన పెయింటింగ్స్ అంత అద్భుతంగా ఉన్నాయి. దారపు నూలు పోగుల దారాల్లా ఉండేటువంటి తన పెయింటింగ్లోని textures it's create the wonders అనమాట. సో కొన్ని కొన్ని కలర్స్ చూస్తే ఎక్కడో ఏదో ఒక ఆ కలర్ మనకి ఏదో చెప్తుంది, ఆ కలర్తో మనం మాట్లాడుతున్నాం ఇండైరెక్ట్గా అనే ఫీలింగ్ని తన తన పెయింటింగ్ ద్వారా క్రియేట్ చేయడం అనేది ఇంకా అద్భుతమైన విషయం. సో శ్రీనివాస్ మంచ గురించి మనం డీటెయిల్స్లోకి వెళ్తే తను ఎక్కడ పుట్టాడు, ఎక్కడ చదువుకున్నాడు, తన క్వాలిఫికేషన్స్ ఏంటి, ఇటువంటి అన్నీ కూడా మనం తెలుసుకుందాం. సో తను సిరిసిల్ల జిల్లా, రాజన్న సిరిసిల్ల జిల్లాలో పుట్టాడు. సో గ్రామం వచ్చి రుద్రంగి గ్రామం, ఆ గ్రామంలో పుట్టాడు. అక్కడ వారి నాన్నగారు, మనకు మగ్గం నేయడం తెలుస్తుంది కదా, మగ్గంలో చీరలు ఎంత బాగా నేస్తారు, కానీ దానికి పట్టే టైం చాలా అన్నమాట. నరసయ్య గారు, సో అమ్మగారు నరసవ్వ గారు, అమ్మగారు అనమాట. సో అలాగే నరేష్ గారు అనమాట. ఈయన ఈయన దగ్గర నుంచే శ్రీనివాస్ గారు నేను ఒక ఆర్టిస్ట్ని అవ్వగలను అంటే, మనకి సుభాష్ బాబు గారిని చూస్తే సార్ చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు ఆర్ట్ టీచర్ అయినా కానీ బట్ ఆయనకి ఆర్ట్ మీద ఏం ఇంట్రెస్ట్ ఉండేది కాదు. మధ్యలో ఎవరో ఒకరు టచ్ అవుతూ ఉంటారనమాట. నువ్వు ఆర్టిస్ట్ అవ్వాలని అక్కడ రాసి పెడితే ఖచ్చితంగా ఎవరి ద్వారానో మనకి ఆర్ట్ని పరిచయం చేస్తారనమాట. అలా పరిచయమైన వారే నరేష్ గారు. నరేష్ గారి ద్వారా, అంటే సార్ ఒక సైన్ బోర్డ్ ఆర్టిస్ట్ అనమాట. ఈ సైన్ బోర్డ్స్ రాయడం అవన్నీ చూసి తనకి ఇంట్రెస్ట్ కలిగిందంట, మనం కూడా దీని గురించి నేర్చుకోవాలి అని చెప్పేసి. సో అలా నరేష్ గారిని చూస్తూ, అలాగే సైన్, అసలు పెయింటింగ్ అంటే సైన్ బోర్డేనా అని ఫీలింగ్లో ఉన్న అతనికి నరేష్ గారు తన డిగ్రీ అయిపోయిన తర్వాత, బ్యాచిలర్స్ అయిపోయిన తర్వాత హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళి తను పీజీ చేస్తానని చెప్పేసి అక్కడ అడిగారంట. నా బ్యాచిలర్స్ అయిపోయింది అంటే, బ్యాచిలర్ అంటే ఈ బ్యాచిలర్ కాదండి, ఫైన్ ఆర్ట్స్ బ్యాచిలర్ అయితేనే ఇక్కడ సీట్ దొరుకుతుంది అన్నప్పుడు. సో ఆ టైంలో శ్రీనివాస్ని కలవడం, సో ఫైన్ ఆర్ట్స్ గురించి చెప్పడం, తర్వాత తను పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో తను బిఎఫ్ఏ జాయిన్ అయ్యాడు. బిఎఫ్ఏ జాయిన్ అయ్యి ఆ తర్వాత ఎంఎఫ్ఏ కూడా ఇక్కడే కంప్లీట్ చేశాడు. సో చేసినప్పుడు తను సోలో ఎగ్జిబిషన్ చేశాడు టూ థౌజండ్ సెవెంటీన్లో. ఈ టూ థౌజండ్ సెవెంటీన్లో చేసినటువంటి షో సోలో ఎగ్జిబిషన్కి వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇనాగ్రేషన్ చేశారు అనమాట. The biggest first solo exhibition, a series of eighty eight paintings at state art state gallery of art Hyderabad. So ఇక్కడ ఎనభై ఎనిమిది పెయింటింగ్స్తో తను సోలో ఎగ్జిబిషన్ చేశాడు. అంత సీనరీస్, ఆ వెళ్ళడం, ఆ కొండల్లో ఉన్న అందాలు, అప్పుడే ఆ ఉదయించిన సూర్యుల్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్స్, ఇవన్నీ తన క్యాన్వాస్లో చాలా బాగా చూపిస్తాడు. సో ఇప్పుడు మనం కొన్ని పెయింటింగ్స్ చూద్దాం. ఈ పెయింటింగ్స్ వచ్చి అనంతం అనంతం అనమాట. సో ఈ ఆర్ట్ ఎగ్జిబిషన్ టైటిల్ వచ్చి Anantham solo exhibition Jehangir art gallery ముంబైలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు షో జరుగుతుంది. ఈ సోలో ఎగ్జిబిషన్లో తను ప్రజెంట్ చేసినటువంటి కొన్ని పెయింటింగ్స్ని నేను తీసుకొచ్చాను. Because నాకు నచ్చినవి మాత్రమే నేను సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లో అవి మాత్రమే ఇప్పుడు నా ఫీలింగ్స్ని చెప్తాను. ఎందుకంటే సో ఆర్టిస్ట్ గ్యాలరీలో లేనప్పుడు నే మనం వెళ్తే మనం ఆ పెయింటింగ్ చూసే వచ్చేటువంటి ఫీలింగ్ న్యాచురల్గా ఉంటుంది. So artist point of view చెప్పిన తర్వాత మన ఫీలింగ్ వేరైపోతుంది. సో ఆర్టిస్ట్ చెప్పకుండానే నా పాయింట్ ఆఫ్ వ్యూని మాత్రమే చెప్పడం జరుగుతుంది. Look at this. రెండు డివిజన్స్ చేశాడు. ఈ రెండు డివిజన్స్లో నేను రెండు చెప్తాను. సో ఇక్కడ చూడొచ్చు, ఒక విండో ఉంది. ఆ విండో సగం క్లోజ్, కొద్దిగా డోర్ ఓపెన్ చేస్తే ఆ డోర్ ఓపెన్లోంచి వెనకాల బ్లూ కలర్ స్కై, పైన వచ్చి చందమామలాగా అనిపిస్తూ ఉంది. సో అలా ఒక సీన్ని క్రియేట్ చేశాడు. మనకి ఇక్కడ చూడొచ్చు, నూలు పోగుల్లాగా ఉన్నాయి. ఇదే సీనరీని ఒక చేనేత కార్మికుడు అతను ఎలా నేస్తే ఎలా ఉంటుంది అనే దాని మీద మనం ఇక్కడ సిచ్యువేషన్ని తను క్రియేట్ చేశాడు. అండ్ టెక్చర్స్ కూడా దారాల్లాగా తను ఎలా టెక్చర్ క్రియేట్ చేశారన్నదే మనం చూసుకోవచ్చు. మీకు ఇక్కడ ఇక్కడ నేను చూపిస్తాను. పట్టు వస్త్రానికి ఏమైందంటే ఇలా చూస్తే ఒక దగ్గర షైన్ వచ్చింది, ఒక దగ్గర డార్క్ వచ్చింది, ఒక దగ్గర షైన్ వచ్చింది. మీరు మీరు వేరియేషన్ గమనించవచ్చు. సో ఇక్కడ వేరియేషన్ అలాగే ఉంది. సో ఇక్కడ వేరియేషన్ కూడా అంటే బార్డర్స్ వస్తాయి కదా, బార్డర్ కలర్స్ డివైడ్ డివైడ్ అయ్యి ఉంటాయి కదా. సో అలా మనం ఇక్కడ చూడొచ్చు. నాకు రజా వే ఆఫ్ స్టైల్ కూడా కనబడుతుంది. So wow, this is the of textile designing అంటే మనం చూడొచ్చు, బుట్టలు అల్లుతారు కదా, ఈ బుట్టలు. సో ఇక్కడ శారీ అంచు అంచు వేసినట్టు కూడా తను చూపించడం జరిగింది ఇక్కడ. ఇక్కడ ఈ మూన్ ఎందుకు వచ్చిందో తెలియదు, బట్ అడగలుగుతాను.
Yes, wow, this is one of my favourite. అటు చూస్తే ఇక్కడేమో ఒక దగ్గరేమో పట్టు చీర, అటు పక్కేమో పట్టు పంచ. సో పెళ్ళికి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా డిజైన్ చేస్తారు కదా, దీన్ని అతను తన పెయింటింగ్ ద్వారా చూపించడం జరిగింది. సూపర్ శ్రీనివాస్ గారు సూపర్గా వేశారు. ఇక్కడ ఒక టెక్చర్ క్రియేట్ చేశాడు. ఈ టెక్చర్ని క్రియేట్ చేసిన టెక్చర్ని ఎటు పోనీయకుండా కలర్తో మేనేజ్ చేయడం అనేది చేయకూడదు. ఎందుకంటే ఆ టెక్చర్ని మనం క్రియేట్ చేసేది ఒక బ్యూటీ క్రియేట్ చేయడానికి. సో దాన్ని కూడా క్లోజ్ చేసేస్తారు. అలా క్లోజ్ చేయొద్దు. చూడండి ఈ లైనింగ్స్ అవన్నీ కూడా చాలా పేషెన్సీగా వేశాడు, చాలా గ్రాస్పింగ్ అనమాట. So this is one of my Raza way of style ఉంది, తాంత్రిక్ స్టైల్. ఇది మాత్రం ఒక టెక్స్టైల్ డిజైనర్ ఎలాగైతే చేస్తాడో సో అలానే ఉన్నాయి. అంటే దీనికి టెక్స్టైల్కి ఏం సంబంధం లేదు కానీ but beautiful abstract colours, అబ్స్ట్రాక్ట్గా మీరు చూడొచ్చు. వెనకాల ఏదో సంథింగ్ ఉంది అని ఉంటుంది కానీ బట్ ఏమీ లేదు. ఇక్కడ చూస్తే దీంట్లో చూస్తే బిల్డింగ్స్ ఉన్నాయి అన్నట్టు మనకి అన్కాన్షియస్లో. ఇక్కడ ఒకటి కలర్ వేరియేషన్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది. నేను నా ఫేవరెట్స్ అన్నీ తీసుకున్నాను. ఇది కూడా చాలా చాలా కలర్ ప్లేయింగ్. తను వాంటెడ్లీ వేసాడో లేకపోతే తను తెలియకేసాడో తెలియదు కానీ ఇక్కడ ఒక సీనరీ ఉంది, ఇక్కడ వాటర్ ఉందన్నమాట, ఇక్కడ గడ్డి, ఇక్కడ చూడొచ్చు మనం పెంచింగ్ వేస్తాం కదా, కొన్ని స్టిక్స్ లాగేసి అలా అలా ఉంది. This is all నాకు తెలిసి నైఫ్ వర్క్ చేసి ఉంటాడు మ్యాక్సిమం. ఇది కూడా చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేను చెప్తాను, ఇది మాత్రం నా థింకింగ్లో ఏంటి అంటే పైన ఆకాశంలో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ రిఫ్లెక్షన్ వాటర్లో పడుతుంది. ఈ వాటర్ దగ్గర మనం వెళ్ళినప్పుడు అక్కడ చేపలన్నీ తిరుగుతుంటే ఏం చేయాలో అర్థం కాక ఒక రాయిస్తాం. ఆ రాయి వేసినప్పుడు మొత్తం వాటర్ అంతా చల్లా చెదిరిపోయి క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది అనమాట. ఆ టైంలో అక్కడ ఉన్న చేపలు జస్ట్ ఇలా పైకి వచ్చి తొంగి చూస్తే ఎలా కనబడుతుంది, ఇలా ఉంది. ఇక్కడ కూడా ఒక చేప ఉంది. So beautiful colours, beautiful beautiful. And you know what's so congratulation Srinivas, you rock it. And తన సోలో ఎగ్జిబిషన్స్ అలాగే క్యాంప్స్ అన్నీ కలిపి కూడా ఒక సిక్స్ షోస్ అయినాయి. So all the best to you. And Anantham solo exhibition Hyderabad sorry బాంబేలో జహాంగీర్ ఆర్ట్ గ్యాలరీలో జరుగుతుంది. ఈరోజు లాస్ట్ డే. బట్ నాకు నచ్చినటువంటి పెయింటింగ్స్ ఇవి, నేను తీసుకున్నవి. ఇంకా చాలా అద్భుతమైన పెయింటింగ్స్ ఉన్నాయి. సో వీలైతే తన్ని ఆ ఎగ్జిబిషన్ గురించి డీటెయిల్స్ అన్నా అడిగి తెలుసుకోండి, చూడండి. ఎందుకంటే ఒక నేచర్ని వేయడం, డైరెక్ట్గా వేయడం వేరు, ఆ నేచర్ని యూజ్ చేసుకొని కొన్ని కలర్స్ని అక్కడ ప్లే చేయడం వేరు. ఈ రెండింటికి వేరియేషన్ ఉంటుంది. సో అబ్స్ట్రాక్ట్ అంటే అన్కాన్షియస్లో చేసేటువంటి కలర్ ప్లే వేరు ఉంటుంది, కాన్షియస్ అంటే కాన్షియస్లో వేసే కలర్ కలర్స్ వేరే ఉంటాయి. ఈ రెండు డిఫరెన్స్ అని తెలిస్తే వండర్ఫుల్. ఇంకా anyway, thank you so much. This is ANJALI DAS KOTAPATI signing off.